లోకం ఎంత దుర్మార్గంగా ఉందో అర్థమైంది కదా మహావిష్ణు మహానుభావ. అందుకని పాపానికి తగిన శిక్ష పడాలండి ఎవరికైనా సరే. అందుకని నాకు ఆ పాపాత్మల గురించి, వాళ్ళు చేసే పాపాల గురించి, వాళ్ళకి పడే శిక్షల గురించి తెలుసుకోవాలనుంది, చెప్పండి అంటే ఈ ప్రశ్న అడిగిన వాడు ఇంతవరకు లేరయ్యా, నీకు నేనే నమస్కారం చేస్తున్నాను గరుత్మంతుడికి విష్ణువు చెప్పాడు. మనకి ఏవో గొప్ప గొప్ప ప్రయోజనాలు కలిగించే ప్రశ్నలు అడగడం కాదు, మనం ఎక్కడ తప్పుదారి పడుతున్నామో దాన్ని అడగాలి జ్ఞానుడైన వాడిని. ఇక్కడ నా మనస్సు తప్పుదారి పడుతోందండి, పట్టకుండా ఉంటే ఏం చెయ్యాలి అని అడగాలి. అప్పుడు ఆయన చెబుతాడు, ఆయన తెలుసుంటే ఆ తప్పుదారి పట్టకుండా చూసుకోవాలి. అందుకని ఆయనకి నమస్కారం చేసి మనం ప్రారంభించాలి. నీ పాదంబుల దిక్కు నాకు కమలా నేత్రంబుజాతాంకిత శ్రీపాదంబుల దిక్కు నాకు. ఇష్టదైవం అనే కావ్యంలో శ్రీ మహావిష్ణువు గురించి నేను ప్రార్థన పద్యంగా రచించిన పద్యం ఇది. నీ పాదంబుల దిక్కు నాకు కమలా నేత్రంబుజాతాంకిత శ్రీపాదంబుల దిక్కు నాకు కరుణా క్షీరాబ్ధి వీచి మృదు శ్రీపాదంబుల దిక్కు నాకు కరుణా క్షీరాబ్ధి వీచి మృదు శ్రీపాదంబుల దిక్కు నాకు కలి దుశ్శీల ప్రభావాగ్నితాప కలి దుశ్శీల ప్రభావాగ్నితాప ఆపోదమ్మయి శాంతి వర్షమిడుమి అంభోధి గంభీరధీ. మహావిష్ణువ, నీ పాదములు దిక్కు నాకు. ఆ పాదములు ఎంత గొప్పవంటే కమలానేత్రంబుజాతంకిత శ్రీపాదంబుల దిక్కు నాకు. లక్ష్మీదేవి నేత్రాలు నిరంతరము ఆ పాదాల మీదే ఉంటాయి కదా, ఆవిడ నిత్యానపాయిని కదా. ఆ పాద సౌభాగ్యాన్ని చూసి ఆవిడ విడిచిపెట్టలేక ఎప్పుడూ పాదసేవ చేస్తూనే ఉంది కదా. ఎంత గొప్ప పాదాలు అవి. అటువంటి పాదాలే నాకు దిక్కు స్వామి. పైగా కరుణాక్షీరాబ్ధి వీచి మృదుశ్రీపాదంబులే దిక్కు నాకు. విష్ణుమూర్తి పాదాలంటే సామాన్యమా, గంగానది పుట్టిన పాదాలవి. అంతేకాదు, ఆయనలో ఉన్నదంతా కరుణ. ఆ కరుణే పాలసముద్రంగా మారింది. ఆ పాలసముద్రపు తరంగాలతో మరింత కరుణని సొంతం చేసుకున్న పాదాలయ్యా, అంత మృదువైన పాదాలు అవే నాకు దిక్కు. అంతేకాదు, కలి దుశ్శీల ప్రభావ అగ్నితాప ఆపోదమ్మయి శాంతి వర్షమిడుమి. ఈ కలికాలంలో దుశ్శీలం పెరిగిపోయిందయ్యా. తల్లి మీద బిడ్డకి నమ్మకం లేదు, బిడ్డ మీద తల్లికి నమ్మకం లేదు. బిడ్డ చూస్తాడు నన్ను వృద్ధాప్యంలో అనే నమ్మకం తల్లికి లేదు. తల్లి సరిగ్గానే ఉంటుంది, నన్ను మోసం చేయదు, ఇంకో తండ్రిని తీసుకురాదనే గ్యారంటీ బిడ్డకి లేదు. ఈవేళ కర్మ అలా వచ్చింది దేశంలో. ఏ బిడ్డను ఏ తల్లిదండ్రులు మోసం చేస్తారో తెలియదు, ఏ తల్లిదండ్రులను ఏ బిడ్డలు ఎప్పుడు వదిలేస్తారో తెలియదు. చాలా కష్టపడి యాతన పడి వీళ్ళ కోసం పొలాలమ్మి, పాలమ్మి, పెరుగమ్మి, పొల్లమ్మి, పిడకమ్మి నానాయాతనలో పడి చదివిస్తే చివరికి వచ్చిన తర్వాత వృద్ధాశ్రమాల్లో పారేస్తున్నారు బయటికి.
ఇంకా తెగించి మా కోసం కన్నారా, మీ ఆనందం కోసం మీరు కన్నారని మాట్లాడేవాళ్ళు కూడా తయారయ్యారు టీవీల్లో. మరి ఇది కలి దుశ్శీలం అంటే ఇంకేమిటి ఇది కాకపోతే? కలి దుశ్శీల ప్రభావ అగ్నితాప ఆపోదమ్మయి. కలి దుశ్శీలం యొక్క ప్రభావం అగ్నితాపంలా ఉంటే, అగ్నితాపం చల్లారాలంటే నీరు కురవాలి కదా, ఆ ఆపోదమే. అటువంటి శాంతి వర్షమే నీ పాదస్మరణ. కలి దుశ్శీల ప్రభావ అగ్నితాప ఆపోదమ్మయి శాంతి వర్షమిడుమి అంభోధి గంభీరతి. నువ్వు పడుకున్న సముద్రం ఎంత గంభీరంగా ఉంటుందో నీ హృదయం కూడా అంతే గంభీరమైన లోతైందయ్యా. అటువంటి గంభీరమైన ధీశక్తి కలిగిన ఓ శ్రీ మహావిష్ణువ మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నాను. ఒక్క మాట చెబుతాను నేను ప్రత్యేకంగా, అశుభాలు శుభాలు మధ్యలో ఉండే తేడా. తులసికోట మనకి చాలా శుభం కదండి. తులసికోట లేని ఇల్లుందా? ఉండదు కదా. మీ విచిత్రం ఏంటంటే కొన్ని సమాధుల మీద కూడా తులసికోట కడతారు, గమనించండి. మరి సమాధుల మీద తులసికోట కట్టారు కదా అని మన ఇళ్లలో తులసికోటను పరిత్యజించామా? మృతి గురించి మాట్లాడింది కదా అని గరుడ పురాణాన్ని పరిత్యజించడం కూడా అంతే తప్పు. తులసికోటను పరిత్యజించడం ఎంత తప్పు, గరుడ పురాణాన్ని వినకపోవడం కూడా అంతే తప్పు. శ్రీ మహావిష్ణువు ప్రథమాధ్యాయంలోనే ప్రారంభంలోనే అసలు మనిషి గుర్తించట్లేదయ్యా ఒక్క విషయాన్ని. గరుడా, చనిపోయేటప్పుడు ఒక అద్భుతం జరుగుతుందయ్యా, ఎందుకు గుర్తించరో నాకు తెలియట్లా అన్నాడు. ఎవ్వరికీ ఆ ధ్యాస ఉండదండి. ఇంకా ఎవరో రాలేదనో, లేకపోతే ఇంకా ఓ పెద్ద డాక్టర్ గారిని పిలిస్తే ఇంకో 2 రోజులు బతికిస్తాడని, ఈ 2 రోజులు బతికి ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడో తెలియదు. వీడికి 92 ఏళ్ళు ఉన్నాయి. కొన్ని 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు అయితే వేరే, 92 ఏళ్ళు ఉన్నా సరే పెద్ద డాక్టర్ గారిని పిలవరా, పెద్ద ఇంజక్షన్, ఇంకా ఎంత ఇంజక్షన్ చేయాలి నీకు ఇక్కడ? గొంతులోకి దిగడం లేదు. ఇప్పుడు దిగితే ఏం చేస్తావు? ఇంకో కొంప ఆర్పేస్తావు, ఇప్పుడు ఆర్పిన కొంపలు కాకుండా. అందుకని మృతికి సిద్ధపడ్డండి. అదే మనిషి 70 ఏళ్ళు ఉండని, 90 ఏళ్ళు ఉండని, ఆడవని మొగవని ఎవరవని, అసలు ఆ మృతి మీద ఏం జరుగుతోంది, మృత్యు క్షణంలో ఏం జరుగుతోంది అని చెబితే మోక్షం అంటే ఏమిటో మనకి వెంటనే అర్థమవుతుంది. చనిపోయిన జీవులు అదృష్టవంతులు, వాళ్ళు పైకి వెళ్ళాకనే గ్రహిస్తారు ఆ విషయాన్ని. దాన్ని చెబుతున్నాడు శ్లోకంలో. తస్మిన్నంతక్షణే తార్క్ష్య దైవీ దృష్టి ప్రజాయతే గరుత్మాన్. ఎంత దురదృష్టవంతులయ్యా మానవులు, గమనించట్లేదయ్యా, గమనించట్లేదయ్యా, ఏదేదో ఆలోచిస్తారయ్యా, ఆలోచన ఆపేసి గమనిద్దామని ఒక్కటి కనిపించదు అన్నాడు.
తస్మిన్నంతక్షణే తార్క్ష్య దైవీ దృష్టి ప్రజాయతే ఏకీభూతం జగత్సర్వం ఏకీభూతం జగత్సర్వం నకించిద్వక్తుముత్సహే అంటాడు. చనిపోయిన తర్వాత మనకందరికీ కలిగే అద్భుతమైన అనుభవం ఏమిటంటే ఏకీభూతం జగత్సర్వం. ఒక్కసారి ఈ శరీరం నుంచి బయటికి వెళ్ళి 10 రోజులు నీళ్లు వదిలేసిన తర్వాత 11వ రోజున శుద్ధి అయిన తర్వాత కలిగే అనుభవం ఏమిటంటే గాలిలో వేలాడుతూ ఉంటే సృష్టి అంతా ఒక్కటే, సృష్టి అంతా ఒక్కటే, సృష్టి అంతా ఒక్కటే అనే అద్భుతమైన అద్వైత జ్ఞానం అనుభవపూర్వకంగా ప్రతి జీవికి కలుగుతుంది. ఏమీ దానికి డబ్బులు ఖర్చు లేదు, ఏమీ లేదు, ఇంకే పుణ్యం చేయక్కల్లా, జస్ట్ చనిపోతే చాలు. అది దానికేం మనం తపస్సు చేయక్కల్లా, ఎలాగో చనిపోతాం, ఎలాగో చనిపోతాం. మనం అనుమతితో ఏమైనా పుట్టామేమిటి ఇక్కడ అనుమతితో చావడానికి? మనిషి జీవితం ఏమన్నా కొద్దిగా మన చేతుల్లో ఉందేమో అప్పుడప్పుడు, కానీ పుట్టుక చావు మన చేతుల్లో లేవు కదండి. మరి మన చేతుల్లో లేని వాటి గురించి కూడా మనం ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం? బలవంతంగా ముహూర్తం చూసుకుని ఏకాదశి కోసేయండి, అరే సిజేరియన్ ఆపరేషన్ చేయిస్తున్నామే, నువ్వే నిర్ణయిస్తావా బిడ్డ ఎప్పుడు పుట్టాలో? వీళ్ళు మంచిది కోసేయండి, మంచిది నాడు పుట్టితే మంచివాడైపోతాడా? మంచి తిథి నాడు పుట్టడం, మంచి నక్షత్రంలో పుట్టడం, ఇవేవి మంచివాడిని చేయవండి. వాడి మనస్తత్వమే వాడిని మంచివాడిని చేస్తుంది, లేదా చెడ్డవాడిని చేస్తుంది. ఆ మనస్తత్వం పుట్టుకతో వచ్చేది చచ్చేది ఏమీ లేదు. ఉమ్మనీరు తప్పితే పుట్టుకతో ఏమీ రాదు. పుట్టుకతో వస్తాయని చెబుతారు అదవ మాటలు. నేను ఇక్కడ మనుషుల్ని పాడు చేసే మాటలు ఇవి. పుట్టుకతో ఏమీ రాదు, ఉమ్మనీరు ఒకటే వస్తుంది. వాడు పుట్టుకతో ఏమి రావండి అలాగా. అదంతా మన అజ్ఞానం. ఇది ఎవడైనా కాస్త గొప్ప ప్రతిభ ప్రదర్శించగానే ఆయనకు పుట్టుకతో రాలేదమ్మా, 22 రోజులు సహస్రావధానం ఎలా చేశాను ఇక్కడికి వచ్చిన వాళ్ళని అడగండి, మెదడు ఛిద్రమైపోయిందమ్మా, మీకేం తెలుసు, కంప్యూటర్ లేవు, రాసుకుందుకు లేదు, సెల్ ఫోన్ లేదు, 1000 పద్యాలు గుర్తుపెట్టుకోవడం అంటే మెదడా మరేమన్నా. ఇది విన్నవాడు ప్రతివాడు మాట్లాడే వంకర మాట ఏంటంటే ఆయనకి ఏదో కటాక్షం ఏమి లేదయ్యా, చచ్చాను ఇక్కడ 22 రోజులు ఎక్సర్సైజ్ చేసి. ఇక్కడ సరస్వతి కటాక్షం ఉంటే అవధానం ఎందుకు అడుగుతామమ్మా? ఆత్మజ్ఞానం అడుగుతాం, ఆత్మజ్ఞానం అడుగుతాం. అది ఎన్ని అవధానాలు చేసినా రాదు. అది అడుగుతాం. కానీ బోడి దత్తపదులు సమస్యల కోసం సరస్వతి కావాలంటే మేము చాలు ఇక్కడ. ఏదో సైకిలు రిక్షా ఇవ్వడమో ఎవడి గురించి చెప్పమను, దీనికి సరస్వతి ఎందుకు, మేము చాలు ఇక్కడ. అందుకే విసిగిత్త అవధానాలు మానేశాను, ఎంతకాలం ఈ సర్కస్ అని. ఏదో ఇస్తారు. అందులో ఇప్పుడున్న రాజకీయాల్లో అవధానాలు మరీ ప్రమాదం. ఏది అడగకూడదో అదే అడుగుతాడు, నా ప్రాణం తింటాడు ఇక్కడ. అది పైగా మర్నాడు ఫేస్బుక్లో వచ్చింది, పెద్ద గొడవ అయిపోతుంది అక్కడ. ఎందుకు వచ్చిన గొడవ మానేస్తే అయిపోయి. ప్రవచనం అయితే నా ఇష్టం, నాకు కావలసింది చెప్పుకోవచ్చు, గొడవలు ఎవడు అడిగేది ఏం లేదు ఇక్కడ.
లేకపోతే ఇదేనండి, పడ్డాం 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 అమ్మ, 325 అష్టావధానాలు చేసాం, 10 శతావధానాలు చేసాం, ఒక సహస్రావధానం చేసాం, ఇంకేం చేయమంటావు? కానీ అవేవి చేసినా నాకేం ఆత్మజ్ఞానం కలగలేదండి. శంకర సాహిత్యం చదివితేనే కలిగిందమ్మా, అనుమానం ఏం లేదు ఇక్కడ. అవధానాలు చేస్తే ఆత్మజ్ఞానం కలగదు. అదంతా ఓ సర్కస్, ఒక సాహితీ సర్కస్. అదేదో ప్రజ్ఞ, అది బుద్ధి సంబంధమైన ప్రజ్ఞ. అధ్యాత్మ జ్ఞానం హృదయానికి సంబంధించింది, బుద్ధికి సంబంధించింది కాదు. ఇది బుద్ధికి సంబంధించింది పాండిత్యం. పండితులు ఎవరికి మోక్షం వస్తుంటే ఎవడూ చెప్పలేడండి అక్కడ, ఎవడూ చెప్పలేడు. పాండిత్యానికి మోక్షం వస్తుందని ఎవరూ చెప్పలేరు. ఆత్మజ్ఞానం ఉంటేనే మోక్షం వస్తుంది, తత్వజ్ఞానం ఉంటేనే మోక్షం వస్తుంది. ఆ తత్వజ్ఞానమే ఉంటే పాండిత్యంతో పనేం లేదు ఇక్కడ. ఇవన్నీ దానికోసమే, అంతిమ లక్ష్యం అదే. అందుకని గరుత్మాన్ ఎవరూ గ్రహించట్లేదే. ఆ తస్మిన్ అంతక్షణే, ఆ చివరి క్షణం మీద దృష్టి పెట్టగలిగితే గుర్రొస్తోంది, గురకొస్తోంది, డాక్టర్ని పిలవండి, అమెరికాలో ఉన్న కొడుకుని పిలవండి, ఈ దరిద్రపు మాటలన్నీ మానేసి నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా మహావిష్ణువు నీ కోసం చూస్తున్నా అని ఒక్కసారి కేశవ నారాయణ మాధవ అని అంతర్గత దృష్టి పెడితే వాడికి అద్భుతమైన దర్శనం కలుగుతుందయ్యా. వాడు గ్రహించట్లేదు ఆ విషయాన్ని. దైవీ దృష్టి ప్రజాయతే, ఎవరూ అడగకుండానే, ఏ ప్రయత్నము చేయకుండానే దైవీయమైన ప్రజ్ఞ మనకి తోస్తుందమ్మా. మృత్యు అంత గొప్పది, మృత్యు అంత గొప్పది. ఎందుకు దాన్ని ద్వేషించాలి మనం? దైవీ దృష్టి ప్రజాయతే, దైవంగా తానే దైవమైతే ఏ దృష్టితో ఉంటాడు అంటే, క్షీరసాగరంలో ఉండే శ్రీ మహావిష్ణువు ప్రపంచం పట్ల ఏ దృష్టితో ఉంటాడు? అంతా ఒక్కటే అన్న దృష్టితో ఉంటాడు. కాకపోతే రావణాసురుడు మమ్మల్ని చావగొట్టేస్తున్నాడంటే మీరు అవతరించండి అంటే ఆయన ఏమన్నాడు తెలిసి ప్రశాంతంగాను మంచిది మీరు వెళ్ళండి, వాడి పాపం పండాక వస్తా. పాపం పండాక రావడం ఏంటండి, వెంటనే రావాలి కానీ అలే అన్నాడండి. మీరు పురాణాలు చదువుకోండి, ఏ దేవుడు వెంటనే దిగి రాలేదమ్మా, ఏ దేవుడు వెంటనే దిగి రాలేదు ఇక్కడ. ఎందుకని? వాడి పాపం పండడం అనేది ఒకటి ఉంది అక్కడ. కర్మఫలం వాడిని అనుభవించే అవకాశం రాకుండా మహావిష్ణువు కూడా వాడిని ఏం చేయలేడు. చేయడానికి వెడితే ఓడిపోతాడు, అనుమానమే లేదు ఇక్కడ. చేయడానికి వెడితే ఓడిపోతాడు. మధుకైటముల్ని గెలవడానికి 5000 ఏళ్ళు పట్టింది శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు 5000 ఏళ్ళు ఏమిటండి పట్టింది? తీరా గెలుస్తుంటే తలగా ఎగిరిపోయింది. దాన్ని మళ్ళీ అమ్మవారు తెచ్చి పెట్టింది అక్కడ. హయగ్రీవుడు అప్పుడే పుట్టింది, దేవీ భాగవతంలో ఉంటుంది. మహావిష్ణువుకి ఇద్దరు రాక్షసుల్ని గెలవడానికి ఇంత యాతన అయితే నువ్వేదో చెప్పేస్తున్నావు ఇక్కడ. తేలిగ్గా ఎలా తేలిగ్గా అవుతాయి? వాడిని చంపినా వాడి కర్మఫలమే చంపాలి, వాడిని బతికించినా వాడి కర్మఫలమే బతికించాలి. పైవాళ్ళు చేసేది ఏమీ లేదు ఇక్కడ. ఆ సమయం వచ్చాక ఇప్పుడు చేసే పని ఏమిటంటే స్విచ్ ఆన్ చేయడం అంతే. ఎంత విద్యుత్తు ప్రవహిస్తున్నా స్విచ్ ఆన్ చేయాలి కదా. కానీ విద్యుత్ అక్కడ లేకుండా నువ్వు స్విచ్ ఆన్ చేసి కూర్చుంటే ఉపయోగం ఏముంది అక్కడ? అక్కడ కరెంటు పెట్టుకోవాలి కదా, పెట్టుకోకుండా స్విచ్ ఆన్ చేయడం అంటే అక్కడ కరెంట్ అంటూ బిగించి ఏర్పాటు అయ్యాక నువ్వు స్విచ్ ఆన్ చేయాలి. కానీ నేను స్విచ్ ఆన్ చేసినా రాలేదంటే ఎందుకు ఆన్ చేస్తుంది పిచ్చోడా? అక్కడ కరెంటే లేదు, అది ఉన్నంత మాత్రాన రాదు, నువ్వు స్విచ్ ఆన్ చేయాలి.
ఈ స్విచ్ ఆన్ చేయడమేనండి జీవితంలో మనం చేసే పదానికి ఇంత గొడవ ఎందుకు అసలు? అహంకారం, నేనేదో చేసేసా, నేనేదో చేసేసా, ఇంకా నేను చేద్దాం అనుకుంటున్నా, నువ్వు అనుకునే వరకు దేవుడు ఉంచుతాను. నేను ఎక్కడ అనుకోవలసింది ఏమీ లేదు. మనిషి ఆత్మజ్ఞానం పొందడం తప్ప అది ఎవడో అనుకూడదు, ఎవడికి అక్కర్లేదు. అందరూ బాగున్నారండి, మా చిన్నబ్బాయి ఇంకా సెటిల్ అవ్వాలి. నీకు ఎందుకు గొడవ? నీకు 70 ఏళ్ళు ఉన్నాయి. అది చిన్నబ్బాయి చిన్నబ్బాయి పెళ్ళని చూసుకుంటారు, వదిలే ఆ విషయాన్ని. వాడు అప్పుడు సెటిల్ అవుతాడు అనుకో, అప్పుడు సెటిల్ అయ్యాడు కానండి జీతం ఇంకా రావట్లా, ఈ వీడికి ఈ చింత సరిపోతుంది చిన్నబ్బాయి గురించి. చివరికి చిన్నబ్బాయి వాడిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో భారత్లో సెటిల్ అవుతాడు. అప్పుడు నేను సెటిల్ అయ్యాను నాన్న, నువ్వు అక్కడ సెటిల్ అవ్వాలి. ఎందుకు వాడి సెటిల్మెంట్ గురించి? ఇప్పుడు వాడేమన్నా 30 ఏళ్ళు వచ్చాయి, వాడికి పెళ్ళి అయింది, వాడు ఆలోచించుకోవాలి. మనకెందుకంటే అవన్నీ నువ్వు చేసాం కదా, 70 ఏళ్ళు వచ్చాయి, ఇంకేం చేస్తాం? జీవితాంతం వాడిని పోషిస్తూ కూర్చుంటాం ఇక్కడ. ఆ చింత వదిలేయాలి. నాకు అదొక్కటే ఉందండి, అదొక్కటే ఎందుకు వదిలేయలేకపోతున్నావు? అది నీ బాధ్యత అని ఎవరు చెప్పారు? పిల్లలు స్థిరపడ్డం అనేది తల్లిదండ్రుల బాధ్యత కాదండి. ఆశ్చర్యకరమైన మాటలా అనిపిస్తుంది. మన వాళ్ళు స్థిరపడ్డం మన బాధ్యత ఎలా అవుతుందండి? వాళ్ళని పెంచి పెద్ద చేయడం వరకే తల్లిదండ్రుల బాధ్యత. సెటిల్ అవ్వడం మన బాధ్యత కాదండి. మన ప్రయత్నాలు మనం చేస్తాం, చెప్పవలసిన సలహా చెబుతాం. వాడికి సెటిల్ అయ్యే ఉద్దేశం లేకపోతే ఎప్పటికీ అవడెక్కడ. తండ్రి బాగా సంపాదించిస్తుంటే ఎందుకు సెటిల్ అవుతాడు? దాని గురించి చింత మనకి అంటే మనం ఓవరాక్షన్ చేస్తున్నాము. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నా వాళ్ళు పెంచాం, పెద్ద చేసాం, వాళ్ళకి 30 ఏళ్ళు వచ్చే పెళ్ళిళ్ళు నీకు వాళ్ళు చూసుకోవాలి. ఈ దృష్టితో ఉన్నవాడు ఏమాత్రం 70 రాని 80 రాని ఆ ప్రాణం పోయే స్థితి వస్తే లోపల ఏం జరుగుతుందో గమనించాలి ఆ జీవి. అది చెబుతున్నది విష్ణువు. లోపలికి గమనించు, లోపలికి గమనించు, దైవీ దృష్టి ప్రజాయతే. ఇది ప్రతిరోజు కూడా జరుగుతుందండి, చనిపోక్కర్లేదు దీనికోసం. రమణ మహర్షి చెప్తారు ఆ విషయాన్ని. మనిషి నిద్రపోవడానికి, గాఢ నిద్రలోకి వెళ్ళడానికి ముందు ఒక్క క్షణం, మళ్ళీ నిద్రలోంచి మెలకువలోకి వచ్చే ముందు ఒక్క క్షణం, ఖచ్చితంగా ఒక చమక్ మన ఒక కాంతి వెలుగుతుంది. దాన్ని కనిపెట్టిన వాడు జీవన్ముక్తుడి కింద లెక్క అన్నాడు రమణ మహర్షి బోధనలో ఉంటుంది ప్రతిరోజు. ఎందుకంటే నిద్రని మన వాళ్ళు శాస్త్రంలో నిత్య ప్రళయం అన్నారు. నిద్ర అనలేదు, నిద్ర అని మనం అంటాం. వేదాంత శాస్త్రంలో నిద్రని నిత్య ప్రళయం అన్నారు. రోజు నీకు మృత్యువును గుర్తు చేయడమే కోసమే నిద్ర పెట్టాడు దేవుడు. అంతకంటే నువ్వు పక్కన గుర్రెట్టి పడుకోవడానికి కాదు, పక్క వాళ్ళకి నిద్ర పట్టకుండా. నిద్రను ఎందుకు పెట్టాడు దేవుడు అంటే, పోతావు పోతావు ఇలాగే పోతావు, చూసుకో, జాగ్రత్త పడు జాగ్రత్త పడు, 70 వచ్చాయి 80 వచ్చాయి, ఇకనైనా ఊరికే గుర్రెట్టేస్తున్నావు. ఆ గుర్రు పెట్టే బదులు గురువు గారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా, కాస్త జ్ఞానం పొందొచ్చు కదా.
మేము పొందరండి. ఇంకా ఇంకా కొన్ని మనకు ఉన్నాయండి బాధ్యతలు. ఇప్పుడు వేదాంతం మంచిదే కానండి, మరి ఉన్నవి నువ్వు తప్పించుకుంటే వెంటనే తప్పుతాయి. నీకు తప్పించుకోవడం ఇష్టం లేదు. సమస్యలేం లేవండి, మనకి ఇష్టం లేదంతే. అందుకని దైవీయ దృష్టి ప్రజాయతే, అనుకోకుండానే దివ్య దృష్టి అంటామే, దైవీయ దృష్టికి ఖచ్చితంగా కలుగుతుందయ్యా, రోజు కలుగుతుంది. సరే, రోజు అంటే ఏదో తాపత్రయంలో ఉన్నాడు, టక్కమని లేస్తాడు, చూసుకుంటాడు, గుర్తుపడి. చచ్చిపోయేటప్పుడు వేరే పనే ఉంది. 80 ఏళ్ళు వచ్చాయి, మంచంలో ఉన్నాడు, ఆసుపత్రుల్లో ఉన్నాడు, లేకపోతే ఇంట్లో ఉన్నాడు, ఏదో జరిగింది, బెడ్ మీద మంచం మించి లేవద్దు, 3 నెలలు రెస్ట్ అన్నారు. అప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడండి? అప్పుడు కూడా ఫోన్ పట్టుకుని ఇంద్ర ఇలా అయిపోయింది మనకి, ఇలా కాకపోతే ఏం చేస్తావు? అప్పుడు కూడా ఏడుపే. ఇంత జరిగినా వాళ్ళు చూడడానికి రాలేదు, ఇప్పుడు వాడు వస్తే నీకేమైనా నయం అవుతుందా ఇక్కడ? ఇది అహంకారం అంటే. అహంకారం అంటే గర్వం అనుకోకుండా దయచేసి, నేను నాదే అనే భావన దేనికి సంబంధించినా అది అహమే, దాన్ని అహంభావం అంటారు, దీన్ని అహంకారం అంటారు, అంతే తేడా. అహం అంటే అహమే. నన్ను చూడడానికి రాదు, వస్తే ఏమైనా తగ్గుతుందా మనకి వ్యాధి? వాడు ఎందుకంటే రావడం అనవసరపు డిస్టర్బెన్స్. కేశవ నారాయణ అనుకోవచ్చు కదా, అనుకోడు, వాడెవడో రాలేదంటాడు. వాళ్ళ కోసం ఎంత చేసాం మనం, కనీసం పలకరించడానికి రాలేదు, వస్తే నీకేమైనా తగ్గుతుందా? ఇదే జ్ఞానం. అప్పుడు ఏకీభూతం జగత్ సర్వం, ఈ జగత్తంతా ఒక్కటిగా కనపడుతుంది, ఆ మనిషి ఎందుకు గ్రహించట్లేదో నాకు అర్థం కావట్లేదు. నకించిద్ వక్తుమీహతే, ఇంకప్పుడు ఏమీ మాట్లాడాలని కూడా మనిషి అనుకోట. ఆ జ్ఞానం పొందితే, దివ్య జ్ఞానాన్ని, ఆ దివ్య దృష్టి ఏర్పడితే అంతా ఒక్కటే అన్నది ఏర్పడితే, అంతా ఒక్కటేనా? భార్య అనుకున్నా, భర్త అనుకున్నా, పిల్లలు అనుకున్నా, నేను అనుకున్నా, నా ఆస్తి, ఇదంతా ఏం లేదా, అంతా మిథ్య, ఒట్టి కళ. కళ కోసమా నేనంత చావు చచ్చాను ఇదంతా ఇన్నేళ్ల పాటు, అయ్యి బాబోయ్ ఎంత తప్పు అయిపోయింది, ఎంత తప్పు అయిపోయింది అని వెంటనే తెలుసుకుంటాడయ్యా. నకించిద్ వక్తుమీహతే, అసలు ఇంకా మాట్లాడాలని కూడా ఏం అనుకోడు. ఆ దృష్టికి మనం వెళ్ళాలని. అందుకే చివరి యాత్రను మనకి 4 రకాలుగా చెప్పారు. అందులో గొప్ప మాట మహాప్రస్థానం. ఇప్పుడు శ్మశాన కేంద్రాలు కొంతమంది మహాప్రస్థానం అని పెడుతున్నారు, వాహనాలు కూడా. అది చాలా గొప్ప మాట. శ్రీశ్రీ తన పుస్తకానికి పెట్టాడు. ఆయన ఉద్దేశం వేరు, ఒక యాత్ర కోసం వాడాడు. అంతిమ యాత్రను మహాప్రస్థానం అంటారు. ఆ మహాప్రస్థానం అనే మాటలో ఒక అంతరార్థాన్ని గమనించండి. అంటే ఏమిటి మహాప్రస్థానం? ఉత్తర దిక్కుగా బయలుదేరతారట, ఇంకా ఆగరు ఎక్కడ, ఆకలి దప్పిక ఏం కుదరదు, వెళ్ళిపోవడమే. మధ్యలో ఆగి నీళ్లు తాగడం కూడా ఉండదు, ఇంక వెళ్ళిపోవడమే. ఎక్కడ ప్రాణం పోతే అక్కడ పోతుంది. పాండవులు చేశారు ఆ పని. సరిగ్గా మీరు సైన్స్ ప్రకారం ఆలోచించండి, భారతీయ పురాణాల్లో ఉండే వైజ్ఞానికత ఏమిటో అర్థమవుతుంది. నిజంగా ఉన్న మనిషి ఒక చోట బయలుదేరి అదే ఉత్తర దిక్కుగానే నడుచుకుంటూ పెడితే ఎక్కడికి వస్తాడండి? ఓడలో వెళ్ళి సముద్రంలో ప్రపంచమంతా తిరిగి ఏం చెప్పాడండి? భూమి గుండ్రంగా ఉందని చెప్పాడు. ఎందుకుంది అంటే నేను ఓడలో బయలుదేరినప్పుడు అలాగే ముందుకే వెళ్ళాను, పక్కకి రైటు లెఫ్ట్ తీసుకోకుండా పెడితే మళ్ళీ బయలుదేరిన చోటకు వచ్చానని చెప్పాడు.
ఎందుకంటే భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టడానికి ఇదే కదా కారణం. ఓడ లేకపోతే కనిపెట్టేవారు కాదండి. అంతకుముందు బల్లపరుపుగా ఉందని అనుకున్నారు అందరూ. భూమి గుండ్రంగా ఉందని యాత్ర చేసిన వాళ్ళు ఎందుకు కనిపెట్టారంటే ఓడ కారణంగా. ఓడలో బయలుదేరిన వాడు అదే దిక్కుకు అలాగే రైటు లెఫ్ట్ తీసుకోకుండా పెడితే ఎక్కడికి వస్తాడు అంటే తిరిగి బయలుదేరిన చోటుకు వస్తాడు అన్నారు. అంటే భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టారు. మహాప్రస్థానంలో కూడా చివరి యాత్ర అదే దిక్కుకి అలాగే పెడితే ఎక్కడికి వస్తాడంటే తాను ఎక్కడ బయలుదేరాడో అక్కడికి వస్తాడు. అంతవరకు రాడు, పోతాడు శరీరం, కానీ వస్తే, ఒకవేళ వస్తే అక్కడికే వస్తాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఎన్ని తీర్థాలు తిరిగినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా, ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని ప్రవచనాలు విన్నా అంతిమంగా నీ దగ్గరికి నువ్వు వెడితే తప్ప ఎవరేం చెయ్యలేరు, ఎవరేం చెప్పలేరు. నీ దగ్గరికే నువ్వు వెళ్ళాలి, నీలోకే నువ్వు వెళ్ళాలి. నాలో నేను, నాలో నేను, ఇంతకు మించినటువంటి మంత్రం లేదు, మాట లేదు. నాలో నేను, నాలో నేను. ఆ నాలో నేనికి ఎంత సమయం కేటాయిస్తున్నామో మనం అందరం ఆలోచించుకుందాం. కాస్త ఇంట్లో ఒంటరిగా ఉండవలసి వస్తే అందరూ వెళ్ళిపోయారు, నన్ను ఒక్కడిని వదిలేశారు, ఇంతకంటే అదృష్టం లేదు నిజానికి అనుకోవడం. ఎవరికో ఫోన్ చేయడం, ఓ సోంబేరిగాన్ని పిలవడం, ఓ గంట సూది ఇక్కడ. వాడి టైం పాడైంది, మన సమయం పాడైంది ఇక్కడ. అసలు అందరూ మనల్ని వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఎంత అదృష్టం అండి. వాళ్ళు మృత్యు దశను గుర్తు చేస్తున్నారమ్మా, వాళ్ళకి నమస్కారం చెయ్యాలి. వదిలేసి వెళ్ళిపోవడమే ఇది కదా, నా దశను నాకు గుర్తు చేశారు, సంతోషం, నేను ఒక్కడనే ఉంటాను అని జపం చేసుకోవచ్చు కదా. మనకి ఇష్టమైన పుస్తకం చదువుకోవచ్చు కదా, అధ్యాత్మ గ్రంథం. అసలు మనలోకి మనం వెళ్ళి కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు కదా, లోపల ఏం జరుగుతుందో. ఉండదేమండి అలా మనం తోచని జబ్బు, ప్రపంచంలో చాలామందికి ఉన్న జబ్బు అంటే తోచని జబ్బు పట్టుకుని తోసి పారేస్తే అప్పుడు తోస్తుంది ఇక్కడ. తోచకపోవడం ఏంటండి? నీలో నువ్వు ఉంటే తోచకపోవడం ఉండదు ఇక్కడ. నీకు ఎందుకు తోచట్లేదు అంటే ఎవరో నీ పక్కన ఉండాలని చూస్తున్నావు ఎంతసేపు ఇక్కడ. ఎందుకు ఉంటే ఏం చేస్తావో చెప్పు, ఆలోచించు, ఇంకా ముందుకెళ్ళు. ఆలోచన ఎప్పుడు మధ్యలో ఆపేయకూడదు. ఎవరో మన దగ్గర ఉంటే ఏం చేస్తాం? ఆత్మస్థుతి పరనింద, ఆహాహా ఈహీహి, ఆశమ్మ పోషమ్మ, ఏమీ లేదు ఇక్కడ. ఖచ్చితంగా ఈ ఇద్దరినీ తప్ప అందరినీ తిడతారు ప్రపంచంలో. మన ఇద్దరమే మంచివాళ్ళం, వరంగల్ అంతా చెడిపోయినట్టే లెక్క. ఒకవేళ ఈ ఇద్దరిలో ఒక మనిషి బయటికి వెళ్ళి ఇంకోటి ఎవడన్నా వచ్చాడు, ఈ వెళ్ళిన వాడిని వెంటనే తిడతాడు ఈ కూర్చున్నవాడు. ఇప్పుడు వెళ్ళాడే వాడే మొత్తం పాడు చేశాడంటే ఇప్పుడు ఇంతకంటే మనం చేసేది ఏమైనా ఉందా? ఆ మాట వాడి ముందు ఎందుకని లేకపోయింది, నీకు ధైర్యం లేదు, వాడు ముక్కు మీకు ఉద్దేస్తాడేమో అని భయం. నిజానికి ఈ ఇద్దరు కూడా మంచివాళ్ళు కాదు. ఒకవేళ మంచివాళ్ళు అయితే అందరూ మంచివాళ్ళు అయి ఉండాలి. కానీ మన అహం ఏం చేస్తుందంటే ఎంతసేపు నేను గొప్పవాడిని, ఎదుటివాడిని కూడా గొప్పవాడు అనకపోతే వాడు మన గొప్పతనం ఒప్పుకోడు కదా. నాకు చిన్నప్పుడు ఒక మిత్రుడు ఉండేవాడు, హనుమంతరావు అని ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు.
వాడు నేను 8వ తరగతి వరకు కలిసి చదువుకున్నాం. తర్వాత ఏదో పాపం వాళ్ళు కొంచెం సాధారణ కుటుంబం, ఇంకా పై చదువులు చదవలేక వాడు మానేశాడు. సరే, మాకేదో భగవంతుడు దేవాళ్ళు ఓపుకుంది, మా నాన్నగారు చదివించారు. కానీ స్నేహం స్నేహమే కదా. వాళ్ళ తాతగారు ఊరికి ప్రెసిడెంట్, మా ఊరికి ప్రెసిడెంట్. వాడు మేము ఇద్దరం ఆడుకుంటూ వెళ్ళినప్పుడు 7వ తరగతిలో ఉండగా ఆ మురికాలువ దగ్గర ఒక వంతెన ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఈ వంతెన మా నాన్నగారు మా తాతగారు మీ నాన్నగారు కలిపి కట్టించారని చెప్పేవాడు. నాకు మా నాన్న ఎప్పుడూ అటువంటి గొప్ప పనులు చేయడం నేను చూడలే. కానీ ఇంట్లో కూర్చుని ఏదో వచ్చిన వాడికి ఏదో చెప్పడమే కానీ ఏమి ఇలా ఏదో ప్రజోపకార కార్యక్రమాలు చేసినట్టు నేను చూడలే. నాకు 2-3 సార్లు అన్నాక మా నాన్న కట్టించాడంటే నాకు గొప్పే కదా. వాళ్ళ తాతగారు కట్టించిన మాట, ఎందుకంటే ఆయన సర్పంచ్, ఆయన కట్టించారు అది తెలుసు. మా నాన్న ప్రమేయం ఏముంది ఇందులో అని నేను ఇంటికి వెళ్ళి మా నాన్నగారిని ఒకసారి అడిగిసా, ఆ మురికాల వంతును మీరు కట్టించారట కదా అన్న. మనం అలాంటి పనులు చేయం కదరా అన్నాడు ఆయన. నిజాయితీపరుడు కదా. మనం అలా ఎందుకు చేస్తాంరా, ఎవడైనా కడతానంటే 10 రూపాయలు ఇస్తాను కానీ నేను తీసుకోను. మరి వాడు ఎందుకు చెప్పాడు అని నేను అడిగా. మరి వాడు అస్తమానం మీ పేరు చెప్తున్నాడంటే, ఒరే వాడి గొప్పతనం నువ్వు ఒప్పుకోవాలంటే నన్ను గలపాలి కదా అన్నాడు ఆయన. మా తండ్రికి నమస్కారం, మా తండ్రికి నమస్కారం. ఓ మనుషులు మన్న కూడా ఎందుకు కలుపుతారు అంటే వాడి గొప్పతనం మనం ఒప్పుకోవడం కోసం. మా నాన్నగారి పేరు కలపకపోతే వాడి తాతగారి గొప్పతనం నేను ఎందుకు ఒప్పుకుంటా? నువ్వు ఇలాగే చెప్తావులే గొప్పలంట. మమ్మల్ని కూడా కలిపేస్తే ఇంకా మాట్లాడంగా. ఇది మానవ మనస్తత్వం అండి. ఈ దృష్టితో ఉన్న వాళ్ళకి మనకి దైవీ దృష్టి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే మనకి సాధారణంగా చనిపోయేటప్పుడు ఏ స్థితిలో ఉంటామో రామదాసు చెప్పాడు. ముప్పునక ఆలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగములు గొప్పురమై కపము కుత్తుకబట్టిన వేళ, బాంధవులు కప్పిన వేళ, నీ స్మరణ కల్గునో కల్గదో, నాటికిప్పుడే తప్పక చేతు మీ స్మరణ దాశరథి కరుణాపయోనిధి. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాట. యమకింకరులు వచ్చి మా ఇంటి ముందు ఉన్నప్పుడు రోగములు గొప్పురమై కఫము కుత్తుకబట్టిన వేళ, రకరకాల రోగాలన్నీ కమ్మేసి నోట మాట రాకుండా అంటున్నప్పుడు రామ అంటే కుదురుతుందా? రామ అనాలి, అదేంటో తెలియదు. అది నీకు కూడా అర్థం కాదయ్యా, నేను నీ మాట అన్నానో ఇంకే మాట రావణ అన్నానేమో అనుకుంటా కొంపదీసి. ఆ స్థితి వరకు ఎందుకు తెచ్చుకోవాలి? బాంధవులు కప్పిన వేళ, అప్పుడే పెద్ద కొడుకు టెలిగ్రామ్లు ఇచ్చేసాడు, అందరినీ వచ్చేయండి, father serious, father serious, start immediately. అప్పట్లో టెలిగ్రామ్ లేక వచ్చేసారు అందరూ. అప్పుడు నీ స్మరణ కలుగునో కలగదో అంత పరిస్థితిలో, అనారోగ్య పరిస్థితిలో, మాట కూడా రాని స్థితిలో రామా అని అనగలనో లేదు. అందుకని ఓ పని చేయన్నాడు తెలివిగా రామదాసు. నాటికి ఇప్పుడే తప్పక చేతు నీ స్మరణ. ఆరోగ్యంగా ఉండగానే నేను కోటిసార్లు రామ అంటాను, ఇది అప్పుడు లెక్కెట్టేసే అని చెప్పాడు. ఆ ఖాతాలో రాసే అన్నాడు.
విశ్వనాథ సత్యనారాయణ గారు అయితే మరింత తెలివిగా చెప్పాడు. ఆయన వీళ్ళందరినీ చదివాడు కదా, ఇంకా గొప్ప ఉపాయం చెప్పాడు. కలవక కొన్ని నాళులు నికామ భవత్ పద చింతనానలో జ్వలిత బల జ్వలిత శిఖాసనాధములు స్వామి. కలవక కొన్ని వేళలు నికామ భవత్ పద చింతనానలో జ్వలిత శిఖాసనాధములు స్వామి. నన్ను గొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున, నన్ను గొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున జన్మమొకండును లేకయుండ విహ్వల కరణాభితప్తమైనట్టి జనుస్సులు చాలు ధూర్జటి. రామదాసు కంటే తెలివిగా చెప్పాడు. ఇప్పుడు చేస్తాను నీ స్మరణ ఆ ఖాతాలో రాసుకొని ఆయన చెబితే ఈయనేమన్నాడు, నేను అసలు చేయను అన్నాడు ఆయన. నాకు కుదరదయా, 200 పుస్తకాలు రాయాలి నేను, నిన్ను స్మరిస్తూ కూర్చోమంటే నాకెక్కడ కుదరని 200 రాశాడు. నిజంగానే 200 పుస్తకాలు రాశాడు. నవలలు నాటకాలు అన్నీ కలిపి 200 పుస్తకాలు రాయాలంటే రామకోట రాయమంటే ఎలా కూర్చుంది? ఖాళీగా ఉన్నవాడు రామకోట రాసుకుంటాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామకోట రాసుకుంటే తెలుగు సాహిత్యం శూన్యమైపోయేది, శూన్యమైపోయేది. ఏముంది అక్కడ? అటువంటి వాడు రామకోట రాయకూడదు. ఖాళీగా ఉన్నవాడు రాసుకోవాలి కానీ ఏ పని చేయగలిగిన వాడు ఆ పని చేయాలి. అందుకని నేను అవన్నీ చేయమంటే నాకు కుదరదని అన్నాడు. అయినా పడుకునేటప్పుడు, మా ఆవిడతో తగాదా వచ్చినప్పుడు, ఏదైనా చికాకు వచ్చినప్పుడు రామా అంటాను కదా, అప్పుడు నన్ను తీసుకెళ్ళిపో అన్నాడు. ఇది మహాత్యాగం ఉన్నాయి. కలవక కొన్ని వేళలు, కలవక కొన్ని వేళలు నికామ భవత్పద చింతనాలలో జ్వలిత శిఖాసనాదములు స్వామి. ఎప్పుడో అప్పుడు నీరసంతోనో ఆయాసంతోనో కోపంతోనో పాపంతోనో రామా అంటాను కదా, నమశివాయ అంటాను కదా, అప్పుడు తీసుకెళ్ళిపోమన్నాడు. ఇది మహాత్యాగం అండి. లోకంలో ఆయనకి జ్ఞానపీఠ పురస్కారం వచ్చి అంత గౌరవం పొందుతూ ప్రతి సభలో ఆయన వచ్చారంటే ఆహా ఓహో అనేవాళ్ళు అందరినీ పెట్టుకుని ఆయన మృత్యువుకు సిద్ధంగా ఉన్నాడు. నేను ఎప్పుడో నమశివాయ అంటాను కదా, అప్పుడు తీసుకెళ్ళిపో, నేనేమైనా వద్దన్నానా అన్నాడు ఆయన. నన్ను గొనిపోవరా అది ఉజ్వలమగు తన్నిమేషమున. ఆ నమశివాయ అనేటప్పుడు నువ్వు తీసుకెళ్ళిపోను, తీసుకెళ్ళిపోయే భారం ఆయన మీద పెట్టాడు. నీ నెత్తి మీద తేలుందంటే నీ చేత్తో తీసేయ. నేను అన్నాం, నాకు అనాలన్న గొడవ ఎక్కడుందయ్యా, నా అంతే ఎందుకు వచ్చింది? ఎప్పుడో ఒకప్పుడు అంటాను కదా, స్నానం చేసి మూడు నీళ్ళు నెత్తి మీద పోదామా శివాయ అంటా, అల్లాకెళ్ళిపో, స్నానాల గదిలో పడిపోతాం, గొడవ వదిలిపోయి తీసుకెళ్ళిపో. నన్ను గొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున జన్మ ఒకండును లేకుండా. ఒక్కటే షరతు, మళ్ళీ జన్మ పెట్టద్దు, 200 పుస్తకాలు రాయలేను నేను మళ్ళీ. ఎప్పటికే రాసినవి ఎవడో చదువుతాడో తెలియదు, ఏదో రాశాం. ఎందుకని బాధంతా చెబుతున్నాడు. విక్వల కరణాభితప్తమైనట్టి జనుస్సులు చాలు ధూర్జటి. ఈ కర్మేంద్రియాల వ్యామోహంలో జ్ఞానేంద్రియాల వ్యామోహంలో తప్తమైపోయామయ్యా ఇప్పటికే 70 ఏళ్ళు, ఇంకెందుకు ఇది, ఇంకెందుకు ఇది, నాకు వద్దు, మళ్ళీ జన్మొద్దు. అంచేత నా మీద పెట్టద్దు ఆ భారాన్ని. ఒరే నువ్వు నామస్మరణ చేయరా, రామకోటి రాయరా, తీర్థయాత్ర చేయరా, వద్దు, నీ మీదే నేను పడుతున్నా. ఎప్పుడు అప్పుడు రామ అంటాను కదా, లాక్కెళ్ళిపో, ఎవ్వరు నేనేం అడగరు, తీసుకెళ్ళిపో. అలా సిద్ధంగానైనా ఉన్నామా మనం? ఇంకా ఏదో చేయాలనుకుంటామే.
ఇది నిజానికి చివరి స్థితిలో ఉండవలసిన పరిస్థితి, మనస్థితి.